Super tasty beans fry కోసం ఇక్కడ బాణలు పెట్టేసుకున్నానండి. దాంట్లో వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్నాను. టేబుల్ స్పూన్ ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఓ పక్కన బీన్స్ కూడా స్టీమ్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఫ్రై అయిన పోపులో టీ స్పూన్ పసుపు, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ కారం వేసేసుకుంటామండి. ఇంకా తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా దీంట్లో యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకుని వెంటనే మనం ఆల్రెడీ స్టీమ్ చేసుకుని పెట్టుకున్నటువంటి బీన్స్ని ఇక్కడ వేసేసుకుంటాం అనమాట. మనము హెడ్ అండ్ టైల్ తీసేసి బీన్స్ని మజ్జిగ కట్ చేసి స్టీమ్ చేసుకుంటామండి. 5 మినిట్స్ పాటు చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఉప్పు, కారము, పసుపు, ఆ పోపు ఫ్లేవర్ అంతా బీన్స్కి పట్టేలాగా మనము 3 నుంచి 4 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకుంటాము. చాలా బాగుంటుందండి కర్రీ. ఇంకా ఇది మంచిగా వేగుతుండగా మనం ఈ లోపు ఒక గుప్పుడు కొబ్బరి ముక్కలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా పావు టీ స్పూన్ పసుపు, కొంచెం కారము, కొంచెం సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకుని పెట్టుకుంటామండి. ఇది మంచిగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ కొబ్బరి పొడి మిశ్రమాన్ని దీంట్లో యాడ్ చేసేసుకుంటాం అనమాట. చాలా మంచి ఫ్లేవర్ని, రుచిని ఇస్తుందండి. ఇప్పుడు మనం వేసిన ఈ కొబ్బరి పొడిని బీన్స్ మొత్తానికి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుని ఒక్క 2 నిమిషాల పాటు ఫ్రై అవనిస్తామండి. ఇంకా అంతే, మన అద్భుతమైనటువంటి బీన్స్ ఫ్రై విత్ కొబ్బరి రెడీ అయిపోతుంది. ఆ వెల్లుల్లి ఫ్లేవర్ తగులుతూ పచ్చి కొబ్బరి టేస్ట్ కావచ్చు, భలే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. అంత రుచిగా, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. వైట్ రైస్తో ఇంకా సైడ్ డిష్గా కూడా చాలా చాలా బాగుంటుంది.